WiFi News కి స్వాగతం. సీఎం సహాయనిధి చెక్కులు పక్కదారి. జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలంలో ఘటన చోటు చేసుకుంది. లబ్ధిదారునికి అందవలసిన చెక్కు అతనికి తెలియకుండానే చెక్కును డ్రా చేసుకుని డబ్బును వాడుకున్న కాంగ్రెస్ నాయకులు. లబ్ధిదారునికి మంజూరైన ముప్పై నాలుగు వేల రూపాయలు డ్రా చేసిన కాంగ్రెస్ నాయకులు. చొప్పదండి ఎమ్మెల్యే కార్యాలయంలో వాకప్ చేశాడు లబ్ధిదారు. గత ఏడాది అక్టోబర్లోనే మంజూరయ్యాయని తెలిపిన చొప్పదండి ఆఫీస్ వర్గాలు. ఎమ్మెల్యే సత్యం దృష్టికి స్కామ్ వ్యవహారం డ్రా చేసిన వ్యక్తి సైతం గుర్తించారు. బయటకు చెప్పొద్దని వేడుకొని లబ్ధిదారునికి డబ్బులు అందజేసిన నాయకులు. కెమెరామెన్ లక్ష్మణ్తో WiFi News Jagtial.
Nagarjuna గారు మా జీవన వచ్చారు ఇద్దరు
నాగార్జున
ఆ.
ఇద్దరు వచ్చారు. వచ్చి ఆయన నేను వండుకున్నా మీకు వచ్చారు. ఆయన పిలిచింది బయటకు వచ్చి పిలిచిన వాళ్ళే ఆయన బయటకు వచ్చిన బయటకు పోయిన వాళ్ళే ఇట్లా నీ పైసలు వచ్చినాయి అది ఇది అని అంటే ఎక్కడి అని అంటే ఇట్లా సీఎం ఫండ్కు ఎప్పుడు అన్నాడు. ఆ పైసలు వచ్చినాయి అంటే అయితే మరి ఆ చంద్ర చంద్రమోహన్ చంద్రమోహన్ రెడ్డి అన్నకు మొన్ననే యాద్ చేసిన నేను. ఆధార్ కార్డు కావాలంటే ఆధార్ కార్డు కూడా పంపించిన, ఫోన్లో కూడా ఉన్నాయి, అవసరం అంటే చూడు అని చెప్పి చూపించిన. చూస్తే చింతల పిల్ల అయినా ఉంది చెక్కు తీసుకున్నాడు. ఈ డిసెంబర్లో వచ్చినాయి పైసలు. చింతల పిల్ల అయినా తీసుకున్నాడు, ఆయన డ్రా చేసుకున్నాడు. అంటే నా సంతకం లేనిది, మా పేరు మీద వచ్చిన చెక్కు మా సంతకం లేనిది ఏది లేదు, ఆయన ఎట్లా తీసుకుంటాడు? అది నేనంటే ఇక అది ఎట్లా తీసుకున్నాడో ఏం కథనో, పేరు అదే జీ రాజా అనే ఉన్నది. మీరు జీ రాజా, ఆ మనిషి జీ రాజా అంటే ఇంటి పేరుతో సగం ఉంటుంది, గట్ల ఎట్లా తీసుకుంటారు మా సంతకం లేదా అని చెప్పి నేను అన్నా. అంటే జీ రాజా అని ఉన్నది, ఇంకా ఆయన తీసుకున్నాడు, అందుకే నేను బెదిరించిన.
సరే, ఆయన తీసుకుంటే వీళ్ళు పట్టుకొచ్చి పైసలు ఎందుకు ఇచ్చారు మరి?
వీళ్ళు చూసిరాట
గది చెక్ వస్తుందని అన్నాం మేము కూడా. చెక్ ఇస్తారు కదా అన్నయ్య, మరి గిట్ల డబ్బులు ఇస్తారు అని అన్నాం.
ఆ. ఉమ్.
అంటే చెక్కు ఇంట్లోనే ఎన్నో ఉంది చూసి ఇస్తాను అన్నాడు, వాట్సాప్ చేస్తా అన్నాడు.
ఇప్పుడు మీ పేరు మీద చెక్ వచ్చింది, ఇంకొకళ్ళు పోయి తీసుకొని పట్టుకొచ్చి మీకెట్లా పైసలు ఇస్తారు?
మరి ఇక డబ్బు
మళ్ళీ చెక్కు కూడా, ఆ చెక్ కూడా పదో నెల పదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగులో వచ్చింది.
పైసలు ఇరవై నాలుగులో పోయిన
ఆ- ఆ, ఏ
పదకొండు.
సంవత్సరంలో పోయిన సంవత్సరం
చెక్ అయినా మూడు నెలల కంటే ఎక్కువ ఉండదు, మూడు నెలల తర్వాత ఎక్స్పైర్ అయిపోతుంది.
అవును.
మరి డబ్బులు ఎవరు తీసుకున్నారు, ఎవరు వాడుకున్నారు?
ఇక మనకు తెలియదు అది.
ఉమ్, ఈయన ఎందుకు ఇచ్చిండు మరి మీకు?
తీసుకున్నాడు కావచ్చు, ఇక ఏ మంచిగా తీసుకున్నాడు కావచ్చు, ఇక జీవనం వాడుకున్నాడు కావచ్చు, ఇక ఏం తెలియదు కావచ్చు, అది ఇది అనుకున్నాడు.
ఇక ఎట్లా అయిందో మనకు అక్కడ తెలియదు.
కానీ కాకపోతే వీళ్ళ ముందరికి వచ్చే వరకు ఆయన తీసుకొచ్చి ఇచ్చినట్టున్నాడు.